హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర నలభై ఒకటవ అధ్యాయంలో గుడ్డ పీలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి చదువుట మొదలగు విషయాల గురించి చెప్పుకుందాం. బీవీ దేవు దహన్లో మామల్తదారు. అతడు జ్ఞానేశ్వరి చదవాలని, ఇతర మత గ్రంథాలు చదవాలని చాలా కాలం నుండి అనుకుంటున్నాడు. భగవద్గీతపై మరాఠీలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినం భగవద్గీతలో ఒక అధ్యాయము, ఇతర గ్రంథాల నుంచి కొన్ని భాగాలు పారాయణ చేస్తుండేవాడు. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏవో అవాంతరాలు కలగటం వల్ల పారాయణము ఆగిపోయేది. మూడు నెలల సెలవు పెట్టి షిరిడీ వెళ్ళి అక్కడి నుండి తన స్వగ్రామమైన పౌండకు పోయాడు. ఇతర గ్రంథాలన్నీ అక్కడ చదవగలిగాడు. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు మనస్సులో ప్రవేశించడం వల్ల చదవలేకపోయేవాడు. అతడు ఎంత ప్రయత్నించినా కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయాను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగు చేసినప్పుడే దాన్ని చదువుతానని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దాన్ని ప్రారంభిస్తానని, అంతవరకు దాన్ని తెరవనని నిశ్చయించుకున్నాడు. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితంగా షిరిడీ వెళ్ళాడు. అక్కడ ప్రతిదినం జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాబు బాపు సాహెబ్ జోగ్ దేవు గారిని అడిగేవారు. దేవు తనకు అట్టి కోరిక కలదని, కానీ దాన్ని చదువుటకు శక్తి చాలలేదని, బాబా ఆజ్ఞాపించినచో దాన్ని ప్రారంభిస్తానని చెప్పారు. అప్పుడు జోగ్ ఒక పుస్తకాన్ని తీసుకొని బాబాకి ఇచ్చినచో దాన్ని వారు తాకి పవిత్రం చేసి ఇస్తారని, అప్పటి నుండి నిరాటంకంగా చదవవచ్చునని దేవుకి సలహా ఇచ్చారు. బాబాకు తన ఉద్దేశం తెలియను కనుక దేవుగారు అట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా, దాన్ని పారాయణ చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేరా అన్నారు. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ ఇచ్చారు. బాబా ఇరవై రూపాయలు దక్షిణ అడగ్గా దాన్ని చెల్లించారు. ఆనాటి రాత్రి బాలకరాముడు అనే వాణ్ణి కలుసుకొని అతడు బాబా యందు భక్తిని, వారి అనుగ్రహాన్ని ఎలా సంపాదించనని ప్రశ్నించాడు. మరుసటి దినం హారతి పిమ్మట అంతా తెలిపెదనని అతడు బదులిచ్చాడు. ఆ మరుసటి దినం దర్శనం కొరకు దేవు వెళ్ళగా బాబా అతన్ని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగారు. వెంటనే దేవు దాన్ని చెల్లించాడు. మసీదు నిండా జనాలు నిండి ఉండటం వల్ల దేవు ఒక మూలకు పోయి కూర్చున్నాడు. బాబా అతన్ని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చోమని చెప్పారు. దేవు అలాగే చేశాడు. మధ్యాహ్న హారతి తర్వాత భక్తులందరూ పోయిన తర్వాత రే దేవు బాలకరాముని చూసి అతని పూర్వ వృత్తాంతంతో పాటు బాబా అతనికి ఏం చెప్పినో, ధ్యానం ఎలా నేర్పారో అని అడగ్గా బాలకరాముడు వివరాలు చెప్పుటకు సిద్ధపడ్డాడు. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మని చెప్పారు. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏం మాట్లాడుతున్నావని అడిగారు. బాలకరామునితో మాట్లాడుతున్నానని, బాబా కీర్తి వినుతు వినుచున్నానని అతను చెప్పాడు. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగారు. వెంటనే దేవు సంతోషంతో దక్షిణ చెల్లించాడు. అతన్ని బాబా లోపలికి తీసుకుని పోయి స్తంభం వద్ద కూర్చుండి, నా గుడ్డ పీలికలను నాకు తెలియకుండా దొంగిలించితివేలా అన్నారు. దేవు తనకు ఆ గుడ్డ పీలికల గురించి ఏమీ తెలియదని చెప్పాడు. బాబా అతన్ని వెదుకు అని అన్నారు.
అతడు వెదికాడు. ఇంకా ఇక్కడ ఎవ్వరూ లేరు, నీ ఒక్కడవే దొంగవు. ముసలితనంచే వెంట్రుకలు పండినప్పటికీ ఇక్కడకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించారు. బాబా మతి చెడిన వాని వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టారు. దేవు నిశ్శబ్దంగా కూర్చున్నారు. దేవు తాను సటకాక దెబ్బలు కూడా తింటానేమోనని అనుకున్నారు. ఒక గంట తర్వాత బాబా అతన్ని వాడాకు వెళ్ళమని చెప్పారు. దేవు అక్కడికి వెళ్ళి జరిగిందంతగా జోగుకు బాలకరామునికి చెప్పాడు. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు చేశారు. ముఖ్యంగా దేవును రమ్మన్నారు. నా మాటలు వృద్ధిని బాధించి ఉండవచ్చును గాని అతడు దొంగిలించుటచే నేనట్లు పలకవలసి వచ్చినని బాబా చెప్పారు. తిరిగి బాబా పన్నెండు రూపాయల దక్షిణ అడిగారు. దేవిని దాన్ని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేశారు. బాబా ఇలా చెప్పారు: ప్రతిరోజు జ్ఞానేశ్వరి చదువుము, పోయి వాడాలో కూర్చునుము, ప్రతి నిత్యము కొంచెమైనను క్రమం తప్పకుండా చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధిపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు సల్లా ఇవ్వడానికి ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగలించదవేళ నీకు దొంగతనమునకు అలవాటు పడవలనని ఉన్నదా అన్నారు. బాబా మాటలు విని దేవు సంతోషించాడు. బాబా తనను జ్ఞానేశ్వరుని ప్రారంభించమని ఆజ్ఞాపించనని, తనకు కావలసిందేదో దొరికిందని, అప్పటి నుండి తాను సులభంగా చదవగలనని అనుకున్నాడు. తిరిగి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. తాను శరణు వేడెదను కనుక తనను బిడ్డగా ఎంచి జ్ఞానేశ్వరి చదువుట్లో తోడ్పడవలసిందని బాబాను వేడుకొన్నాడు. పీలికలు దొంగిలించుట అనగానేమో దేవు అప్పుడు గ్రహించాడు. బాలకరామును ప్రశ్నించిట ఏ గుడ్డ పీలికలను దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టం లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానం ఇవ్వటానికి తామే సిద్ధంగా ఉన్నారు. ఇతరులను అడుగుట బాబాకి ఇష్టం లేదు. అందువల్ల అతని బాధించి చికాకు పెట్టారు. అదీగాక ఇతరులను అడగకుండా బాబానే సర్వం అడిగి తెలుసుకొనవలనని, ఇతరులను ప్రశ్నించడం నిష్ప్రయోజనమని చెప్పారు. ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. ఆ సంగతి అంతటితో సమాప్తం కాలేదు. బాబా చదవమని ఆజ్ఞాపించి ఊరుకోలేదు. ఒక సంవత్సరం లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధి కనుగొన్నారు. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగారు. లేదు అని జవాబిచ్చాడు బాబా. ఇంకెప్పుడు తెలుసుకుంటావు? దేవు కండ్ల తడిపెట్టుకుని, నీ కృప వర్షించనిదే పారాయణం చికాకుగా ఉంది, బోధపడుట చాలా కష్టంగా ఉంది, నేను దీన్ని నిశ్చయంగా చెప్తున్నాను అన్నాడు. బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు, నా ముందర చదువుము, నా సమక్షాన చదువుము. దేవు, ఏమి చదవాలి? ఆధ్యాత్మ చదువుము. పుస్తకాన్ని తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళాడు. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచారు. ఈ దృశ్యం చూసిన పిమ్మట దేవుకి ఎంత ఆనందము సంతోషము కలిగినో చదువురులే గ్రహించాలి.
నలభై ఒకటవ అధ్యాయం ఇక్కడితో పూర్తయింది. ఇక నెక్స్ట్ వీడియోలో నలభై రెండవ అధ్యాయం గురించి చెప్పుకుందాం.